To present a bill, a skilled university like this and I request Honourable, I request the Honourable member who has seen six to seven houses over a past two decades, you know, when these things takes place, he also knows better. I request your cooperation and we request your cooperation. Even though our opposition members are not cooperating, I request the Honourable member, OSC Sob also, you tell them, sir, you please tell them, sir, you please tell them, yeah, we will please tell them to say, go, go back to their seats, when the opportunity is being given by the honourable speaker to them, they can express their views, they can express their opinions. This is what our, our stand is, sir. Speaker, sir. తమరి అధ్యక్షతన అత్యంత కీలకమైన ప్రకటన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది కొన్ని దశాబ్దాల నుంచి మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన లక్షలాది మంది యువకులు ఎస్సీ రిజర్వేషన్లలో ఏబీసీడీ వర్గీకరణ కోసం వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏబిసిడి వర్గీకరణ మీద మాదిగా మాదిగా ఉపకులాల యువకులు పోరాటాలు చేయడం జరిగింది వారి పోరాటాల ఫలితం ఒకనాడు ఇదే శాసనసభలో మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ కోసం వాయిదా తీర్మానం ఇస్తే నాతో పాటు ఆనాటి శాసనసభ్యుడు సంపత్ కుమార్ని కూడా ఈ సభ నుంచి బహిష్కరించడం జరిగింది గత ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ మీద కేంద్రానికి ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేయడానికి అఖిల పక్షాన్ని తీసుకెళ్తామని చెప్పి తీసుకుపోకుండా మాదిగ సోదరులను మోసం చేయడం జరిగింది కానీ డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రజాప్రభుత్వం బాధ్యత తీసుకున్న తర్వాత తక్షణమే మా ఉప ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మాజీ ఉప ముఖ్యమంత్రి ప్రస్తుత మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో మా శాసనసభ్యులందరినీ అడ్వకేట్ జనరల్ ని ఢిల్లీకి సుప్రీం కోర్టుకు పంపించి న్యాయ కోవిధులతో చర్చించి సుప్రీం కోర్టులో బలమైన వాదనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వినిపించడం తోటి ఈనాడు సుప్రీం కోర్టు మాదిగా మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది నేను మనస్ఫూర్తిగా సుప్రీం కోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్ కు రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఏడు మంది జడ్జిలలో ఆరు మంది జడ్జిలు రాష్ట్రాలకు ఏబిసిడి వర్గీకరణ చెయ్యడానికి అనుమతి ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా దేశంలోనే అందరికంటే ముందు భాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏపీసీడీ వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు మా మంత్రివర్గ సహచరులు మేము అందరం తీసుకుంటాం అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము కాబట్టి రోజు ఈ సభ అందరూ కూడా ఈ ఈ అంశం మీద ఏకాభిప్రాయం వచ్చి మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణకు సంపూర్ణంగా సహకరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష